హాయ్ అండి, welcome back to Vyshnavi Designers. మరొక బ్యూటిఫుల్ డిజైన్తో వైష్ణవి డిజైన్స్ మీ ముందుకు మళ్ళీ వచ్చేసింది. కలెక్షన్ అయితే చాలా క్రేజీగా ఉంది. ప్యూర్ టస్సర్ బెనారసీ ప్యాటర్న్, మామూలుగా ఉండదండి, చాలా బాగుంటుంది కలెక్షన్. ఫుల్ వీవింగ్ ప్యాటర్న్, ఇదిగోండి క్రేజీ కలెక్షన్ అనమాట. చాలా యూనిక్ డిజైన్స్, వండర్ఫుల్ కలర్ కాంబినేషన్స్తో. యాక్చువల్లీ నేను ఇది నిన్న బేల్ ఓపెన్ చేస్తూ రీల్ పెడితే ఎన్ని ఎంక్వైరీస్ వచ్చినాయి ఈ saree కోసం. saree మొత్తం చూడండి, pure Banarasi weave with digital Meena గారి వీవింగ్ అనమాట. క్రీపర్ డిజైన్ అయితే చాలా క్రేజీగా ఉంది. And contrast beautiful Banaras border. Banarasi టస్సర్లో collection మీరు ఎప్పుడు ఎక్కడ చూసి ఉండరు. మన వైష్ణవి డిజైనర్స్ అయితే ప్రతి డిజైన్ని మీ ముందుకు తెచ్చేస్తుంది కాబట్టి ఆ ప్యాటర్న్లోనే ఇది ఒక అద్భుతం. పళ్ళు చూసారా మీరు, ఒక జెరీలోనే అబ్జర్వ్ చేయండి షైనింగ్ ఎంత బాగుంటుందో. మన వచ్చేసి అన్ని బెనారస్ ప్యూర్ వీవింగ్స్ వస్తాయి, జరీలోనే ప్రీమియం క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ చూసేద్దాం ఇప్పుడు. ఇదిగోండి బ్యూటిఫుల్ డిజైన్డ్ బుటా బ్లౌజ్, ఫ్లవర్ బుటా వచ్చేసింది, చాలా యూనిక్గా ఉంది. అండ్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడు. saree ఆల్ ఓవర్ కూడా ఇంత బ్యూటిఫుల్ డిజైన్ saree అనమాట. saree అయితే పిచ్చ క్రేజీగా ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు ఇంత వండర్ఫుల్ కలెక్షన్ని. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్, మంచి బ్రింజాల్కి ఎమరాల్డ్ పచ్చ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పింక్, పింక్ కూడా ఎమరాల్డ్ పచ్చ combination. Next bottle green, bottle గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్, పర్పుల్కి మంచి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ ఇచ్చాడు. కాంబినేషన్ అయితే చాలా యూనిక్గా ఉంది, వండర్ఫుల్ కాంబినేషన్. నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లోకి మంచి పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇది ఆక్వా మెరైన్ బ్లూకి మంచి రాణి పింక్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కాంబినేషన్. ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ఫ్రెండ్స్, ఎంతో కాదు, కేవలం అంటే కేవలం టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి మన వైష్ణవి డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అస్సలు మిస్ అవ్వద్దు, ఫాస్ట్గా గ్రాప్ చేసేసుకోండి.